హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఫోర్ మీటర్ జార్జెట్ పీసెస్ అండి. అందరూ వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ డిస్పాచ్ చేస్తానండి. ఎందుకంటే ఈరోజు బుకింగ్ చేసుకుంటారు కదా, నిన్న టూ త్రీ పీసెస్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు. మినిమం ఫైవ్ అని చెప్పా కాబట్టి ఈ వీడియోలో చూసేసి చేసేసుకోండి, ఓకేనా? ఫైవ్ పీసెస్ వరకు షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు టెన్ పైన ఎన్ని పీసెస్ తీసుకున్నా కానీ ఆర్టీసీకి మాత్రమే అవైలబుల్ ఉందండి, పోస్ట్కి అయితే లేదు. అలానే ఇవి ఫోర్ మీటర్స్ ఫుల్ పీస్ అండి. ఒకదానికి పళ్ళు రావచ్చు, బ్లౌజ్ రావచ్చు, చిన్న మిస్ప్రింట్ ఏదైనా ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు, ఎందుకంటే కట్ పీసెస్ కాబట్టి, ఓకేనా? అలానే ఫోర్ మీటర్స్ ఫైవ్ మీటర్స్ ఉండొచ్చు, ఫోర్ అండ్ హాఫ్ ఉండొచ్చు, త్రీ పాయింట్ ఎయిటే ఒక్కొక్క పీస్ రావచ్చండి, ఓకేనా? ఎనీ డ్యామేజ్ అనేది ఉంటే కనుక ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఓపెనింగ్ వీడియో ఉంటే రీప్లేస్ కానీ ఏదైనా చేస్తానండి, ఓకేనా? రోజు చెప్తున్నా, మళ్ళీ ఈ వీడియోలో చెప్పలేదు అంటారని చెప్పేసి మళ్ళీ అలా చేస్తున్నానండి, ఓకేనా? ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇంక ఇదే లాస్ట్ బండిల్స్ అండి, ఇంకైతే లేవు ఫోర్ మీటర్స్వి, ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను. అలానే నిన్న వీడియోలో మిగిలినవి ఈ వీడియోలో ఏదైనా మిగిలితే ఇవన్నీ మళ్ళీ లెవెన్ తర్వాత వీడియో అయితే పెడతానండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్స్ ఏనండి అన్నీ. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. వీటిలో ఎక్కువ ఫ్లోరలే వచ్చినాయండి, బోర్డర్ ఉంది, ఫ్లోరల్ ఉంది, ఓకేనా? ఓన్లీ ఫోర్ మీటర్ పీస్ కూడా మీకు వన్ ఫార్టీ రూపీస్ ఓన్లీ అండి. మీకు R T C delivery one or two days అండి మ్యాక్సిమం, ఓకేనా? వెంటనే ఆర్టీసీకి వేయగానే మీకు ఫైవ్ మినిట్స్లో నేనైతే ఎల్ఆర్ నెంబర్ ఇస్తాను, లేదంటే మీకే వస్తుంది, మీ నెంబర్ కూడా ఇస్తాను కాబట్టి. ఇంకా స్టాక్ అయితే ఏం లేదండి. ఎవరికైనా బల్క్ కావాలి అనుకుంటే ఫోర్ మీటర్సే చేసేసుకోండి. ఇంకా నా దగ్గర స్టాక్ అయితే కట్ శారీస్ కానీ ఏం లేవండి. కట్ శారీస్ ఒక నైన్ టెన్ ఉన్నాయండి, ఓకేనా? ఇంకా అంతేనండి, స్టాక్ అంతా క్లియర్ అయిపోయింది. ఈ ఫోర్ మీటర్స్ ఎవరికైనా థర్టీ పీసెస్ అలా బల్క్లో కావాలి అంటే చేసేసుకోండి. Only one forty rupees, minimum five pieces తీసుకోవాలండి, ఓకేనా? Minimum five pieces. చాలా బాగున్నాయి డిజైన్స్ చూడండి ఈసారి.
ఒకవేళ ఈ మంత్ ఎండింగ్కి స్టాక్ తెప్పిస్తే బాందిని శారీస్ అడుగుతున్నారు కాబట్టి ఓన్లీ ఒక ఫిఫ్టీ శారీసే తెప్పిస్తానండి. ఇప్పుడల్లా కాదండి, ఇంకా కొద్దిగా టైం పడుతుంది. ఎవరికైనా ఎక్కువ కావాలి అంటే డైరెక్ట్ బల్క్ టు బల్కే, ఇలా విడివిడిగా అయితే సేల్ చేయలేను, అందుకే చెప్తున్నాను. ఓకేనా? టెన్ తీసుకోలేను అన్న వాళ్ళ కోసమే ఇలా ఫైవ్ పెట్టాల్సి వచ్చింది. ఇంక ఓన్లీ బల్క్లో ఫోర్ మీటర్సే మన దగ్గర అవైలబుల్ అండి. ఓకేనా? ఇదిగోండి, మళ్ళీ బోర్డర్ రాలేదనుకుంటారు. స్పేస్ సిల్క్ అయితే చాలామంది అడుగుతున్నారు, కాకపోతే స్పేస్ సిల్క్ అయితే కష్టం అండి. ఓకేనా? ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి. ఫ్రైడే సాటర్డేకి అన్ని డిస్పాచెస్ అయితే అయిపోతాయండి. ఓకేనా? బల్క్లో కావాలనుకున్న వాళ్ళు మినిమం ట్వంటీ థర్టీ పీసెస్ కావాలనుకున్న వాళ్ళు ఎలాంటి ఫ్యాబ్రిక్స్ కావాలో కూడా పెట్టండి, డోలానా మ్యాష్ మెలోనా అని. డైరెక్ట్ బల్క్ టు బల్క్ పంపించేస్తానండి. ఓకేనా? అంటే ఎవరికైనా కావాలి అనుకుంటే. ఇవి టూ బండిల్స్ ఎక్స్ట్రా తెప్పించడానికి వీడియో పెట్టాల్సి వస్తుందండి. కట్ శారీస్ ఆల్రెడీ ఒక మేడం తీసేసుకున్నారు. కట్ శారీస్ అయితే ఒక టెన్నే ఉన్నాయండి, ఎవరికైనా కావాలి అనుకుంటే. ఫైవ్ ప్లస్ అలానే త్రీ కట్స్గా వస్తుంది. ఓకేనా? Only ten saris nine saris ఉన్నాయండి, ఎవరికైనా కావాలి అంటే ఇచ్చేస్తాను. బాందిని శారీస్ ఈ టూ మాత్రమే ఉన్నాయండి. ఈ టూ ఇదిగోండి, ఇది కూడా డ్యామేజ్ కాదు, బండిల్ టైట్గా చేయటం వల్ల వచ్చింది. నైంటీ నైంటీ రూపీస్లో పెట్టేశానండి. లాస్ట్ టూ శారీస్, ఇది కూడా పేమెంట్ రాలేదు, సో పక్కన పెట్టేశాను. ఇంక ఇదేనండి స్టాక్ అయితే. అలానే డోలా కట్ శారీస్ ఉన్నాయి, అది కూడా ఒక షార్ట్ వీడియోలో అయితే పెడతాను. మ్యాక్సిమం స్టాక్ అంతా క్లియర్ అయినండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని మీద నెంబర్ అయితే ఇస్తానండి. బాయ్ అండి అందరికీ.